హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా గులాబీ మొక్కలు ఎంత ఆకుపచ్చగా, ఎంత బాగా, ఎంత అందంగా ఉన్నాయో. అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందండి ఇవి ఈ విధంగా ఉండింది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మొక్కలు ఏ విధంగా అయిపోయినాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. కొంచెం అర్జెంటు పని ఉండి నేను ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, అంటే మా హోమ్ టౌన్కి వెళ్ళాల్సి వచ్చింది. కరెక్ట్ నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మొక్కలన్నీ ఇంత దారుణంగా అయిపోయినాయండి. ఫస్ట్ ఈ మొక్కలను చూడగానే నాకైతే ఏడుపు వచ్చింది, అసలు ఏం చేయాలో అర్థం కాలే, అంతలా ఎండిపోయినాయండి మొక్కలన్నీ. అయితే నేను మొక్కలను అంత పట్టించుకోకుండా ఏం పోలేదు, ప్రతి పాట్లో ఒక డ్రిప్ సిస్టమ్ అనేది అయితే పెట్టానండి. ఆ డ్రిప్ సిస్టమ్ పెట్టినా కూడా ఎండకి మొక్కలు తట్టుకోలేదు, అంత అన్ని మొక్కలు వాడిపోయినాయి. ఒక ఫిఫ్టీన్ డేస్లోనే ఇంత దారుణంగా మొక్కలన్నీ ఎండిపోయినాయండి. ఇదైతే జామ మొక్క. ఇంకా నెక్స్ట్ ఇంతకుముందు స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ గులాబీ మొక్కలు కూడా చూపిస్తాను. ఇదైతే పుదీనా అండి. మొత్తం ఆకుపచ్చగా వచ్చి పా అంత అంత చుట్టూరంగా నాటుకుని పారిందండి మొ పుదీనా. నేను తెంపుకుంటాను ఉంచుకున్నా, నేను వచ్చేసరికి ఆ విధంగా అయిపోయింది. ఇప్పుడు స్టార్టింగ్లో మీకు రెండు గులాబీ మొక్కలు చూపించినాను కదండి, అవి ఇవే ఇంత దారుణంగా అయిపోయినాయి. నాకు ఈ రెండు మొక్కలను చూడగానే నాకైతే ఏడుపు వచ్చేసిందండి, అంత బాధ అయ్యింది. మొక్కలు ఈ విధంగా పెట్టుకోవాలని ఇష్టం ఉంటుంది. ఇంటికి ఏదన్నా అర్జెంట్ అవసరం ఉండి లేదా summer హాలిడేస్లో పిల్లలకు హాలిడేస్ అని ఇంటికి వెళ్తే ఈ విధంగా మొక్కలన్నీ ఎండిపోతున్నాయి. నేను డ్రిప్ సిస్టమ్ పెట్టినా కానీ ఆ బాటిల్లో వాటర్ ఉన్నంత వరకు అవి సర్వైవ్ కాగలిగినాయండి. ఆ తర్వాత మాత్రము అవి ఎండిపో ఎండిపోయినాయి. అసలు ఆ బాటిల్లో వాటర్ ఎప్పుడైతే అయిపోయినాయో ఆ మొక్కలు ఎండిపోయినాయి పూర్తిగా. ఇదైతే మల్లె మొక్క. మంచిగా నేను ఇంటికి వెళ్ళే ముందైతే అన్ని మొగ్గల్లాగా మొగ్గలు వేసి ఉండిందండి. అట్లాంటిది ఇప్పుడు అంతా ఆ విధంగా ఎండిపోయింది. నిమ్మ మొక్క కూడా అంతే, నేను రెండు మూడు వీడియోల్లో కూడా చూపించాను. అసలే కాయలు కాయడం లేదు, ఇంకా పీకేద్దాం అనుకున్నా అన్న అనే టైంకు చాలా ఇగురు వచ్చింది, పూత వచ్చిందని నేను ఒకటి రెండు వీడియోస్లో చెప్పాను. మంచి కాయ మీద ఉండిందండి. మొక్కకు బలం కావాలని మొక్క మొదట్లో ఆవు పేడ ఎండిపోవద్దని ఈ విధంగా ఆకులు మల్చింగ్ లాగా చేసి మరీ మేము వెళ్ళాము. అయినా కానీ ఎండలకి ఏవి తట్టుకోలేదు. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇస్తేనే మొక్కలు తట్టుకోలేదు. అలాంటిది ఇంకా ఒక డ్రిప్ సిస్టమ్ పెట్టిపోతే ఏ విధంగా ఉంటాయి అని అనిపించింది. ఈ విధంగా ఇది యాపిల్ మొక్క అండి. ఇంకా జామ మొక్క కూడా మంచి మొగ్గ స్టేజ్లో ఉండే, మంచిగా అన్ని కాయలు పూత స్టేజ్లో ఉండే, చాలా ఇగురుండే, మొత్తం ఈ విధంగా ఎండిపోయింది. ఈ మొక్కలను చూస్తుంటే నిజంగా చాలా బాధ అవుతుంది. మళ్ళీ ఒక మొక్క నాటుకొని కాయలు కాయడానికి అంత తొందరగా అయితే కాయవండి, నిదానంగా అవి చాలా స్లోగా కాస్తాయి. ఇంత ఇంత మంచిగా ఎదిగిన మొక్కలు కూడా ఎండిపోయేసరికి అయితే బాధ అయింది. ఇది వచ్చేసి తమలపాకు మొక్క అండి. తమలపాకు మొక్క కూడా చాలా వరకు తీగలు పెట్టింది, ఒక నాలుగైదు తీగల్లాగా పారి బాగుండే. మేము వచ్చేసరికి అది ఎండిపోయింది. ఇక స్టార్ ఫ్రూట్ అయితే నేను మీకు వీడియో తీసి కూడా చూపించాను. ఈ విధంగా కాసినాయి స్టార్ ఫ్రూట్స్, బాగుంది టేస్ట్, మంచిగా కాసినాయని. అది కూడా పూర్తిగా ఎండిపోయింది, కట్టెల్లాగా అయిపోయిందండి మొక్క. ఈ మొక్కలన్నీ మంచిగా ఉన్నాయి అని ఆవు పేడ కూడా తెచ్చిపెట్టుకున్నామండి. ఇవి బ్యాగ్ నిండా ఆవు పేడనైతే తెచ్చిపెట్టుకున్నాము మొక్కల చుట్టూరా వేసుకుందామని. అన్ని మొక్కలు ఈ విధంగా ఎండిపోయినాయి. మళ్ళీ మొదటి నుంచి రావాలండి, మళ్ళీ నర్సరీకి వెళ్ళి మళ్ళీ మొక్కలు తెచ్చుకొని అవి నాటుకొని మళ్ళీ అయ్యేసరికి మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో. చామంతి మొక్కలు అయితే చాలా వరకు పోయినాయి, చాలా బాధగా ఉంది అసలు. మీరు కూడా ఈ విధంగా మొక్కలను పెంచుకుంటూ అర్జెంటుగా ఇంటికి వెళ్ళాల్సి వస్తే మీరు ఏం చేసి వెళ్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు యూజ్ అయితే నేను దాన్ని ఫాలో అవుతాను. నేనైతే ఈ విధంగా మల్చింగ్ చేశాను, తర్వాత డ్రిప్ సిస్టమ్ పెట్టాను, అయినా కానీ మొక్కలైతే సర్వైవ్ కాలేకపోయినాయి. మరి మీరైతే ఏం చేస్తారనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. అయితే కొన్ని మొక్కలు బాగున్నాయి, అవి ఎట్లా అంటే నేలలో పెట్టిన మొక్కలు మట్టికి ఏం కాలేదు. నేను నెక్స్ట్ వీడియోస్లో ఆ మొక్కలను కూడా చూపిస్తా. ఈ పాట్లో పెట్టిన మొక్కలు మట్టికి చాలా దెబ్బతిన్నాయండి. నేలలో పెట్టిన మొక్కలు అయితే రొంత బాగానే ఉన్నాయి, అవి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఓకే అండి, thank you all.